హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మనము ఒక్కటి చేస్తే మినప లడ్డు అంటాము, సున్నుండ అంటాము, అదే నువ్వుల లడ్డు, లేకపోతే ఇంకొకటి అవిసె గింజల లడ్డు, ఇలా సంథింగ్ ఏదైనా ఒకదాంతో చేస్తే ఆ లడ్డు అంటాం. ఇన్ని రకాల దినుసులతో చేస్తే మనం, ఇన్ని రకాల పోషకాలు చేస్తే మనం ఏమనాలండి? పోషకాల లడ్డే అంటాం. కానీ ఒక్క పోషకాలు రెండు పోషకాలు కాదండి. నాకు తెలిసి ఈ లడ్డు తింటే ఎన్నో పోషకాలండి. మన నువ్వుల్లో నువ్వుల నుంచి వచ్చే పోషకాలు, అవిసె గింజల అవిసె గింజల్లో నుంచి వచ్చే పోషకాలు, అండ్ శనగిత్తనాల నుంచి వచ్చే పోషకాలు, మినపప్పులో నుంచి వచ్చే పోషకాలు, అండ్ బెల్లం నుంచి వచ్చే పోషకాలు. ఇన్ని పోషకాలు రోజు తినాలంటే ఏం తింటాం? రెండు రోజులు తింటాము అనుకొని నాలుగో రోజు తినమంటే అబ్బా రోజు ఏం తింటాం, గుప్పెడు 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 అనుకుంటాం. అలా కాకుండా లడ్డూయే చేసేసుకొని తిన్నామనుకోండి, రోజుకొకటి, అలా ఒక్కటి కాదండోయ్, కొంచెం రుచిగా మనం నోటికి కాని రుచి చిక్కిందో అటుపోతా ఒకటి ఇటుపోతా ఒకటి, పిల్లల కంటే మనమే ఎక్కువ తింటాము. కానీ మనం పిల్లల్ని అరుస్తాం, ఏయ్ ఒకటే తిను రెండే తిను అని. కానీ మనకి రుచిగా ఉంటే మనమే తింటాం. అలా మనము ఆపుకోలేకుండా తిన తినే అంత రుచిగా ఉండే పోషకాల లడ్డు తయారు చేసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajisworld. Like, share, subscribe అండి. ఒక్క మీరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొడితే ఆ లైక్ కొంచెం హైలైట్ చేసి వీడియోని హైలైట్ చేసి ప్రతి ఒక్కరికి ఇంకా ముందు ఫస్ట్ వెళ్ళడానికి ప్రయారిటీ ఇస్తారండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ చేస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటానన్నమాట నేను. ఈ ఇప్పుడైతే వీడియోకి వెళ్దాము. ఫస్ట్ అయితే ఈ పోషకాల లడ్డుకి కావాల్సింది, నేనైతే అన్ని సమానంగా తీసుకుంటానండి. అవిసె గింజలు, నువ్వులు, మినప్పప్పు, మిన అండ్ శనగిత్తనాలు, బెల్లము. బెల్లము నేనైతే తాట అదే పతాంజలి బెల్లము, ఎర్ర బెల్లం వాడతానండి. మీ ఇష్టం వాడచ్చు. పంచదార బెల్లం తినకపోతే పంచదార అయినా వాడుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏమిటి అని అంటే, బెల్లంని చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుంటే అవిసె గింజలు జుట్టుకి, కళ్ళకి మంచిది, చర్మానికి మంచిది, బరువు తగ్గ అస్సలు పోషకాలను ఇస్తూ బరువు తగ్గించే లడ్డు అని కూడా అనొచ్చండి. అలాంటి లడ్డుని ఇవాళ చేసేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాము. ఎప్పుడైతే ఒక బాండి, ఒక ప్యాను, ఒకటి ఏదైతే మనం ఒక ఫ్రై చేసుకోవడానికి, డ్రై రోస్ట్ చేసుకోవడానికి ఏది వీలైతే అది సరిపోతుందండి. ఒక నేనైతే ఒక నాన్ స్టిక్ చిన్న ప్యాన్ పెట్టేసుకున్నాను. దాంట్లో ఫస్ట్ అయితే అవిసె గింజలు వేసుకున్నాను. అవిసె గింజలు వేయించుకునేటప్పుడు డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి.
చాలా అంటే చాలా సిమ్లో పెట్టుకొని మనం నువ్వులు ఎంత జాగ్రత్తగా వేయించుకుంటామో అంత జాగ్రత్తగా అవిసె గింజలు వేయించుకోవాలి. హైలో పెడితేనేమో మాడిపోతే వేగవు. సిమ్లో పెట్టుకొని అక్కడే ఉండి కదలకుండా, ఎందుకంటే నువ్వులు మనకి వేగితే చిటపటమని ఎగురుతాయి చూడండి, ఆ రకంగా ఎగురుతాయి కదా. అలా అవిసె గింజలు వేగిన తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అయితే నువ్వులు వేసుకోవాలి. తర్వాత శనగగుండ్లు వేసుకుంటున్నానండి. శనగగుండ్లల్లో కూడా చాలా అంటే చాలా మంచి ప్రోటీన్స్ ఉన్నాయి. నువ్వుల్లో నువ్వుల్లో ఉండే పోషకాలు చాలా అంటే చాలా ఉన్నాయండి. చాలామంది వేడి అని దాన్ని స్కిప్ చేసేస్తారు. అస్సలు అలా చేయొద్దండి. మనకి పచ్చి కొబ్బరిలో ఉండే పోషకాలు, నువ్వుల్లో ఉండే పోషకాలు చాలా అంటే చాలా మంచిది. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒంటికి వేడి చేసే వస్తువు ఎప్పుడైనా ఒంటికి బలమేనండి. మన నాలుకకి రుచిగా ఉండేది ఏది మనకి బలం కాదు, మన శరీరానికి అస్సలు సరిపడదు. అదొక్కటి గుర్తుంచుకోండి. ఇంకా అవిసె గింజలు అంటారా, అవిసె గింజలు పీచు పదార్థం అండ్ ఫైబర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. అండ్ కార్బోహైడ్రేట్స్ అలాంటి చాలా తక్కువగా ఉంటుంది. మన బాడీకి ఫైబర్ చాలా అవసరం కాబట్టి పీచు పదార్థం అంటేనే మనకి షుగర్ లెవెల్స్ని తగ్గించి మన బరువును కూడా తగ్గిస్తుంది అనమాట. అది చెప్పాను కదా, బరువును తగ్గించి పోషకాలను ఇచ్చి పో పోషక మన శరీరానికి పోషకాలను ఇస్తూ బరువును తగ్గించే లడ్డు అని కూడా చెప్పొచ్చండి. ఒక్కసారి ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఒక్కసారి ట్రై చేయండి, మీరు వద్దన్నా మా ఇంకా మినపప్పు, ఈ మినప గుండ్లు వాడకుండా ఇలా మినపప్పే వాడండి. చాలా బలం. ముందు పిల్లలకి బలమైన వస్తువులు పెట్టాలి. ఇలా విడిగా ఇచ్చామనుకోండి అస్సలు తినరు. అదే ఇలా కం కంబైన్ చేసి కొంచెం స్వీట్గా పెట్టేసి, అది స్వీట్ కూడా షుగర్ కాకుండా కొంచెం బెల్లం యాడ్ చేసి పెట్టేసామంటే చాలా హెల్తీగా, ఇంకా హెల్తీ హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇంకా చూపించిన విధంగా చెప్పిన విధంగా మొత్తం డ్రై రోస్ట్ చేసుకుందాము. ఎందుకు చూపిస్తే సరిపోతుంది కదా, ఇవన్నీ చెప్పాలా, అబ్బా ఇంత లాంగ్ వీడియో ఇంత సుత్తా అనుకోవద్దండి. కాకపోతే మనకి ఏంటి అని అంటే నువ్వుల్లో ఏమొస్తుంది అని అంటే వస్తుంది, ప్రోటీన్స్ ఏమున్నాయి, అవిసె గింజలకి ఏంది అని అని మాట్లాడుకుంటూ చేసుకునేది వేరు కదా. ఇప్పుడు మామూలుగా చేసేసుకున్నామనుకో బోరింగ్గా అనిపించిద్ది. అదే నువ్వులు వేయించుకుంటూ నువ్వుల గురించి మాట్లాడుకుంటా, శనగిత్తనాలు వేయించుకుంటూ శనగిత్తనాల గురించి మాట్లాడుకుంటూ, అసలు ఇవి మళ్ళీ గమనించారో లేదో ఒక్క మినపప్పు తప్ప అన్నీ ఆయిల్ అన్నమాట. ఆయిల్స్ వచ్చేవి, ఆయిల్ వస్తుంది. శనగిత్తనాల్లో మనం మిక్సీ వేయండి, మొత్తం కొంచెం అంతా ఆయిల్ వచ్చేస్తుంది. అండ్.
అవిసె గింజలు ఆయిల్ వస్తుంది, నువ్వుల్లో మంచి ఆయిల్, కొంచెం నూనె నెయ్యి కూడా అవసరం లేదండి. అంటే నెయ్యి బలమే, మరీ ఎక్కువగా వాడుకుంటే కూడా మరీ ఇబ్బందే కదండి. ఎందుకు అని అంటే ఈ చలికాలంలో కొంచెం నెయ్యి దూరంగా ఉంటేనే పిల్లలకి జలుబులు దగ్గులు కొంచెం తక్కువగా వస్తాయి. ఇలాంటి లడ్డు కొంచెం నెయ్యి లేకుండా ఏం లేకుండా ఉన్న ప్రోటీన్స్ ఉన్న వాటిల్లోనే చేసేసుకుంటే బాగుంటుంది కదా. చూడండి, మినప్పప్పు ఈ రకంగా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందాక బెల్లం కూడా నేను చూపించిన గడ్డ గడ్డ కదా బెల్లం, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా వేయించుకున్న అవిసె గింజలు చల్లారిపోయాయండి. బాగా వేడిగా అసలైతే వేయించుకోకూడదు, గోరువెచ్చగా మనం చేయి పట్టుకునేంత వేడి ఉంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు దీన్ని మిక్సీ జార్ వేసే మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలు అండ్ నువ్వులు కలిపి మిక్సీ వేస్తున్నానండి. అవిసె గింజలు ఎప్పుడు వేటితోని కలపద్దండి, ఎందుకంటే అవి చిన్నగా ఉండి జారిపోయి మెదగవు. ఎప్పుడైనా అవిసె గింజలు వేడిగా ఓన్లీ దాని వరకు సపరేట్గా వేసేసి మిక్సీ వేసేసుకోండి. ఇలా మిక్సీ వేసేసుకోండి. చాలా టేస్ట్ పరంగా చాలా మంచిది, చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇంకా బలా మంచి బలాన్ని ఇచ్చిద్ది పిల్లలకి. చాలా అంటే చాలా పోషకాలు వస్తాయి. పోషకాలు ఉన్నాయండి, మనకు వచ్చేది ఏముంది, మనం తినే మన తినే తిండిని బట్టే పోషకాలు వస్తాయి. మనం మంచి ఫుడ్ తింటే ఆటోమేటిక్గా వస్తాయి అన్నట్టు. ఇంక ఇప్పుడు ఇవి నువ్వులు మిక్సీ అవిసె గింజలు మిక్సీ వేసేసుకుందాము. ఇదిగోండి, అవిసె గింజలు అయితే మిక్సీ వేసేసాను. ఈ రకంగా చాలా మెత్తగా వేసేసుకుందాము. ఇంక ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇదిగోండి, ఈ రకంగా వేసేసుకొని మొత్తం పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే నేను నువ్వులు శనగిత్తనాలు అన్నీ కూడా మిక్సీ వేసేసుకున్నానండి. ఇదిగోండి, మిక్సీ రెండు కలిపి వేసుకున్నాను, చెప్పాను కదా వేసుకున్నాను. అండ్ మినప్పప్పు కూడా ఎప్పుడు విడిగా వేసుకోవాలి, ఎందుకంటే దాని టెక్స్చర్ వేరేగా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఈ నాలుగు కలిపి ఎలా మిక్సీ వేసుకున్నానో మొత్తం ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా మనం పౌడర్ మిక్సీలో వేసేసుకొని కొంచెం బెల్లం వేసేసుకుందాము. ఇదిగోండి, ఈ రకంగా బెల్లం వేసేసుకుందాము. ఎందుకంటే మొత్తానికి తీపి కలుస్తుంది, మనం కలిపినప్పుడు ఇంకా బాగా కలిసిద్ది అనమాట. ఇంక ఇప్పుడు ఇది కూడా మిక్సీ వేసేసుకుందాం. చూడండి, ఈ రకంగా మొత్తం నేను చూపించిన విధంగా త్రీ టైమ్స్ మిక్సీ వేసేసుకున్నాను. బాగా కలుపుకుందాం ఒకసారి. ఇంకా కలుపుకొని సున్నుండలు కూడా నేను చూపిస్తానండి. ఇప్పుడు నెయ్యి ఏం వేయలేదు, మొత్తం డ్రై రోస్ట్ చేసుకొని చెప్పాను కదా, అవిసె గింజలు కొంచెం ఆయిల్ మనకు వచ్చేస్తుంది, మిక్సీ వేసేస్తేనే నా టెక్స్చర్ వచ్చేస్తుంది. నువ్వులు, అవిసె గింజలు, శనగిత్తనాలు ఈ మూడు బ్లెండ్ చేసేటప్పుడు వస్తుంది కదండి ఆయిల్. నా చెయ్యి కూడా మీరు గమనిస్తే చూడండి, ఎక్కడ అతుక్కోకుండా చాలా చక్కగా నీట్గా వచ్చేసింది అనమాట.
ఇంకెందుకు ఆలస్యం, మనకి పోషకాలనిచ్చి బరువు తగ్గించే ఈ పోషకాల లడ్డూని ఒక్కసారి ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి, మీరు చేస్తే లడ్డు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh. Like, share, subscribe అండి. Bye bye.